ఛీ చిచ్చి. మళ్ళీ చూడండి, మళ్ళీ కూర్చోండి చూడండి ఆయన, అదిగో రెడ్ బుక్ రాజు అక్కడికి వెళ్ళి అఖిలేష్ యాదవ్ గారి ఇలా కూర్చుని మమ్మల్ని కొడుతున్నారు సార్. ఎవరు కొడుతున్నారు అన్నాడు అఖిలేష్ యాదవ్. లోకేష్ గారు అండి, ఆ బుక్లు రెడ్ బుక్లు మా పేర్లు ఎక్కించాడు సార్, మాకు చాలా భయంగా ఉంది సార్, మేము ఆంధ్రప్రదేశ్లో బతకలేకపోతున్నాం సార్, మాకు ఢిల్లీలో ఏదైనా చిన్న చితక ఏర్పాట్లు చెప్తే మేము ఆ బట్టలు తట్టపుట్ట చదువుకుని ఢిల్లీ వచ్చి మీ దగ్గరే ఉంటాం సార్, ఇక వెళ్ళాం సార్. లేదు పని చేయన్నా జగనన్న, ఆయన ఉత్తరప్రదేశ్ వెళ్ళిపో, అఖిలేష్ యాదవ్ గారి ఇంటికి వెళ్ళిపో. ఎంత భయమా, ఎంత పిరికితనమా. ఇక్కడ ఇంకా ఏది చట్ట వ్యతిరేకంగా ఏమి చేయరు, కూటమి ప్రభుత్వం గ్యారంటీ అది. ఇప్పుడు మొన్న మీరు వినుకొండ వచ్చారు జగన్ గారు, మీ మీద కనీసం ఎవరైనా నిరసన వ్యక్తం చేశారా? ఎవరైనా రాళ్ళు వేశారా? ఎవరైనా నల్ల బెలూన్లు ఎగరేశారా? ఎవరైనా వాటర్ బాటిల్ మీ మీదకి ఇసిరారా? లేకపోతే మీ మీద ఏమన్నా హత్యా ప్రయత్నం జరిగింది? ఏం లేదు, ఫ్రీగా వచ్చారు. ఫ్రీగా అక్కడ మొత్తం మ్యాటర్ని తప్పుదారి పట్టించడానికి అబద్ధాలు ప్రచారం చేసుకుని హ్యాపీగా ప్రయత్నించుకున్నారు, సుఖంగా ఇంటికి వెళ్ళిపోయారు. మీకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకపోవడం ఏంటి? ఎర్రగొండపాలెంలో నారా chandrababu naidu గారి మీద దాడి చేసిన ఎవరైతే ఆదిమూలపు సురేష్ ఇవాళ వెనకాల నుంచి ఉన్నాడు, నేరస్తుడు అతను, కేసు పడుతుంది రేపు పొద్దున అతని మీద. ఎవడెవడైతే అలాంటి దాడులకి పాల్పడ్డాడో ప్రతి ఒక్కడో ఆ రెడ్ బుక్లో ఉన్నాడు వాళ్ళ పేర్లు. ప్రతి ఒక్కడి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు ఆధారాలతో. అంతేగాని అక్కడ వారి కొడుతున్నారు సార్, తిడుతున్నారు సార్, ముక్కు గిల్లేశాడు సార్, ఏంటి చిచ్చి చిచ్చి చిచ్చి. ఈ వేళతో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు దాకా ఆ ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం ఇచ్చిన ఎలివేషన్లో మాట తప్పడం మడం తిప్పడం, ఏమంటే మాట తప్పడం మడం తిప్పడం, ఎంతమంది అయినా సరే సింగిల్గా నిలబడతాడు, ఇది ఆ సోనియా గాంధీ కొమ్ములోంచిన ధీరుడు, ఇలాంటి కబుర్లన్నీ కులిగల కలిపి ఈ వేళతో. ఎందుకంటే ఈయన ఓడిపోయిన వెంటనే బెంగళూరు పారిపోయాడు. బెంగళూరు పారిపోయి 2 రోజులు 3 రోజులు అక్కడ తలదాచుకున్నాడు. తలదాచుకుని సరే ఏం చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం, అసెంబ్లీకి మాత్రం వెళ్ళను రా, రేపు ప్లీజ్ రా, నన్ను మాత్రం చిన్నపిల్లాడు స్కూల్కి వెళ్ళమంటే ఎడుతాడు చూడండి, నేను వెళ్ళను స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళనని, అలా నేను మాత్రం అసెంబ్లీకి వెళ్ళను రా, అసెంబ్లీకి వెళ్తే అక్కడ ఒకడు మామూలు లేడు రా బాబు, వాళ్ళు అడిగే ప్రజలు నేను సమాధానం చెప్పలేను, ఏదో వంక పెట్టుకుని అసెంబ్లీ మానేశాడు. మానేసిన తర్వాత ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న చితక జరిగితే ఈ ఢిల్లీ పారిపోవడం ఏంటండి? వాళ్ళందరి దగ్గర ఎంత చులకన. ఇప్పుడు అదే అఖిలేష్ యాదవ్ ఒకవేళ ఇప్పుడు సపోర్ట్ చేస్తే కొడుతున్నారా? కొట్టకూడదండి, అలాగా అది తప్పండి, ఆ బీజేపీ వారిని మేము ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకమైన పార్టీలు ఆయన ఉంటారు కాబట్టి ఆ బీజేపీ వారిని మేము ఖండిస్తున్నామండి నువ్వు మాట అన్నాడు. కానీ ఇప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఏం మాట్లాడి ఉంటాడండి? వాళ్ళ అనుచరులతో ఏం చెప్పుంటాడు? రే జగన్ ఏంట్రా అంత భయపడిపోతున్నాడు, అలా ఉణికిపోతున్నాడు ఏంటి, కొడుతున్నారా అంటాడు ఏంటి, ఆ మాత్రం కాచుకోలేడా, ఆ మాత్రం ధైర్యం లేదా, ఆ మాత్రం వాళ్ళు ఎవరు కార్యకర్తలకు భరోసా ఇవ్వలేడా ఏంటి, భయపడి పారిపోయి ఢిల్లీ వచ్చేస్తాడా, చిచ్చి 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 అని అనుకోడండి. మనలో మనమాట. ఇది ఇంత పరువు తక్కువ పని చేయడేటండి ఈయన? ఎవరు చెప్పాడండి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి ఒక ఆలోచన?
చచ్చ చచ్చ చ ఆడోళ్ళు కూడా వచ్చండి, ఆడోళ్ళు ఆడికి ఆడికి జగన్మోహన్ రెడ్డి ఆడికి మేము ఉన్నాం కదా నీకు, ఏమంటే chandrababu naidu గారు ఏ అంటున్నారు అక్కడ. బాబా బాబా బాబా, దారుణం అంటే అండి మీకు చూపిస్తాను రండి. అఖిలేష్ యాదవ్ ఓకే మాట్లాడాడు అనుకుందాం, ఏం మాట్లాడాడు అది కూడా వినిపిస్తానండి, నేను వినిపిస్తాను. అలా చూడండి, ఒక లేడీ వచ్చి బాబు లేదు ఊరుకో మా ఊరుకో ఊరికి ఆడికి ఆడుకు జగన్ మేము ఉన్నాం కదా నీకు సపోర్టు, ఏమంటే మైకి ఇచ్చుకుని ఆవిడ ధైర్యం చెప్తుంది పులివెందుల పులికి, పులివెందుల సింహం సింగిల్ సింహానికి. చచ్చ చివరికి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుని మమ్మల్ని కొడుతున్నారండి, మీరు కాపాడండి మమ్మల్ని. బాబా బాబా, ఈయన కేంద్ర ప్రభుత్వం కొమ్ములు ఇచ్చేసాడా? ఏది సోనియా గాంధీ గారి మెడ మెడ తిప్పేశాడా? అమ్మ మీరు ఇచ్చిన ఎలివేషన్లు అన్నీ చి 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 వేళ్తోటి గంగలో కలిసిపోయారా బాబా. ఇతను ఎవరో వచ్చాడు పెద్ద ఆయన, అతను సపోర్ట్ ఇస్తాడంట. ఏంటండి ఈ దారుణం ఏంటండి? ఏమండి ఇగో వెళ్ళి చూడండి, మమ్మల్ని కొట్టేస్తున్నారు సార్, సార్ మమ్మల్ని కాపాడండి sir, please sir, eliminate them immediately sir అన్నట్టు అలా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు, నా మీదకి ఒకేసారి 200 మందిని పంపించారు మీరు. ఏమంటే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏమంటే నన్ను పలానా వాడు ఇలా కొట్టేపోడు, నన్ను చంపేపోడు అని నీ ఎవరితో అన్నా నేను మొరపెట్టుకున్నానా? అది మగతనం కాదండి. ఇప్పుడు మనం యుద్ధంలోకి వచ్చాం, యుద్ధంలోకి వచ్చినప్పుడు మనమే కాదు అవతలోడే వేస్తాడు రెండు బాణాలు, మనకి తగిలితే పుంజుడు దెబ్బలు తగిలితే తట్టుకుని నిలబడాలి కానీ ఇలా పారిపోకూడదండి. అలా పారిపోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు శరణు వేడకూడదు. యుద్ధం అంటే లేదా మీరు క్విట్ అయిపోండి రాజకీయాల నుంచి. నా మాటిని ఏమంటే నేను రాజకీయాలకి స్వస్తి పలికేశాను, ఇక రాజకీయాలు నాకు సంబంధం లేదు, ఇక పార్టీని వదిలేస్తున్నాను నేను, లేకపోతే పార్టీని పలానా దానిలో మెరుగు చేస్తున్నాను, నేను ఈ రోజు నుంచి ఇంకా సాధువుని. క్విట్ అయిపోండి, మీ జోలికి ఎవడన్నా వస్తాడేమో. మనం అధికారంలో ఉన్నప్పుడు అందరూ కూడా వస్తాం, అధికారం ఇలా పోయినంటే పారిపోతాం, అందరూ ఇలా దాక్కుంటాం పిల్లిలాగా. ఎందుకండి ఇలాంటి బతుకు వద్దండి. ఎందుకంటే మీ నాన్నగారు పరువు, వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే ఒక రేంజ్ ఉంది, దాన్ని మొత్తం తీసుకెళ్ళి వేళ ఇలా మీరు కులికాల్లో కలిపేస్తానంటే బాగాలేదండి. ఏంటండి శరణ వేయడం ఏంటండి? వేరే రాష్ట్రాల వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం ఏంటండి? ఏమైనా ఉంటే రాష్ట్రంలో మనం మనం తెలుసుకోవాలి కానీ ఏమైనా ఉంటే ఇక్కడ మాట్లాడండి, మీ మీడియాలో మాట్లాడండి, ప్రజలకు చెప్పండి, ప్రజలు వింటారు. ఎవడో ముక్కు ముఖం తెలియనోడు తెలుగు రానోడికి వెళ్ళి ఆడికి వెళ్ళి ఆడి కాళ్ళు మీద పడుతున్నారు ఎందుకు? అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి, నేరాలు జరిగిపోతున్నాయి, రాష్ట్రం పరువు చెప్తున్నారు ఎందుకు?
ఈ మహిళ కూడా మరి వైసీపీకి సపోర్ట్ ఇది అండగా ఉంటుందట. భయపడకండి వైసీపీ వాళ్ళు, ఒక మహిళగా నేను అండగా ఉంటాను అన్నది. చివరికి ఇంత కాడికి వచ్చారు. అందుకే రా బాబు రే ఎగిరెగిరి పడకండి రా బాబు అని చెప్పాం. విన్నారా? ఈయనెవరు పాపం పెద్ద ఆయన. ఇగో సార్ ఎక్కడండి, ఇక్కడ ఇలా కొట్టాడండి, అక్కడండి ముక్కు గిల్లేసాడండి, ఇక్కడ ఇదండి. ఈ చాడీలు చెప్పుకోవడానికి వెళ్ళారట ఢిల్లీ. అంటే గల్లీలో కాదు ఇది, ఢిల్లీలో చెప్పారట. ఇవి చిచి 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 చిచి. ఏమంటే లోకేష్ గారి మీద అక్కడ భీమవరంలో వచ్చే ప్రయత్నం జరిగింది. పెద్ద పెద్ద రాళ్ళు తీసి విసిరేశారు. కనీసం యువగళం పాదయాత్రకు ఒకరోజు బ్రేక్ కూడా ఇవ్వలేదు ఆయన. ఆ రాళ్ళని ఎలా చూపిస్తూనే పోలీసు వాళ్ళు చెప్పి, ఇదా మీరు చేసే డ్యూటీ ఇదా, ఇలాంటి దాడులా చేయించేది, రమ్మని ఎవడొస్తాడో అంటే యువగళంలో ఉన్న వాలంటీర్స్ ఉంటారు కదండి, వాళ్ళు పట్టారట. రండి రే సార్ ఎవడొస్తాడు, మీరు ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్లో చెప్తాం, మీరు తెలుగులో వస్తే తెలుగులో వస్తాం, మీరు మలయాళంలో వస్తే మలయాళంలో వస్తాం నించున్నారు వాళ్ళు. నించుంటే అయ్యో బాబు వీళ్ళు తిరగబడిపోయేలాగా ఉన్నారు, తిరగబడి మనల్ని కొడేసేలాగా ఉన్నారని యువగళం వాలంటీర్లు అందరినీ తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు, అటెంప్ట్ మర్డర్ కేసు. అయినా కూడా యువగళం ఆపలేదు లోకేష్ గారు. ఆయన ధైర్యం ముందు అసలు జగన్మోహన్ రెడ్డి మొత్తం మహాసముద్రంలో నీటి బుట్ట అయిపోయాడండి ఈవేళ. చ చ చ చ. ఇది ఏదో అనుకుంటున్నారు, మేము వెళ్ళి ఢిల్లీ వెళ్ళిపోయాం, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఇది చేసేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని డిఫెన్స్లో పెట్టారు అనుకున్నారు. కానీ పాయింట్ ఆలోచిస్తే పాపం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భయపడి ఓడిపోయామని భయపడి రెడ్ బుక్ అని ఓపెన్ చేసి బొక్కలు దూసేస్తారేమో అని భయపడి ఢిల్లీ అందరి కాళ్ళు పట్టుకుంటారని వైసీపీ వాళ్ళు. ఆడోళ్ళు మగోళ్ళు ముసలోళ్ళు పడుచోళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కరి కాళ్ళు పట్టుకుని మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య అంటున్నారు. ఏమంటే మమ్మల్ని కొట్టకుండా మమ్మల్ని కాపాడండి అని చెప్పి శరణు కోరుకున్నారండి. చి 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 చ. ఈయన కూడా కాపాడుతాడు అట్లే, కంగారు పడకండి వైసీపీ వాళ్ళు అందరూనే. ఇగో ఈయన పెద్ద ఆయన వస్తాడు మిమ్మల్ని రక్షించాడట, ఈయన కూడా మిమ్మల్ని రక్షించాడట. మేము రక్షిస్తాం కంగారు పడకండి, ఏడకండి ఏడకండి అంటున్నారు వీళ్ళు. రండి బాబు రండి, మీరు అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు కాపాడండి పాపం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసారు, భయపడిపోయారు ఇంకా ఆయన. గొప్ప రా బాబా. చ ఎంతోటి దానికి మీకు పార్టీ, దానికి వ్యవహారం. ఢిల్లీ జంతర్ మంతర్లో ys jagan గారు చేస్తున్న దాన్ని భారీగా తరలి వచ్చి మద్దతు ఇస్తున్న జనం అట. ఓ అమ్మ జనం ఏమంటే భారీగా తరలి వచ్చేసారటండి జనం ఢిల్లీ నుంచి. ఇగో లక్ష్మీపార్వతి గారు, అరుణ్ గారు, ఉషాశ్రీచరణ్ గారు, ఇక మా మొక్క, మా సైబర్ టవర్లో నాటిన మొక్క మా అక్క, వెనకాతలేమో ఆవిడ డిప్యూటీ సీఎం గారు. ఏమండి ఇక ఈవిడేమో మొన్నే ఇక్కడి నుంచి వెళ్ళారు కదా, పిఠాపురం జనసేన అభ్యర్థిగా ఉండి తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యారు. ఈవిడ పేరు ఏదో మర్చిపోయాను నేను, మంచి పేరే నాకు తెలుసు, ఆవిడ చాలా మంచివాడి, మంచి ఆవిడ. ఏమంటే ఇలా మొత్తం వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. ఈవిడేమో జోకర్ రమేష్ గారు, ఇక మా తోట త్రిమూర్తులు. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం కుర్రాళ్ళు కూర్చున్నారండి. ఏ పినిపే విశ్వరూపు, ఇక్కడేమో గోరంట్ల మాధవ్, ఇక బొత్స సత్యనారాయణ గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పారిపోయారు. ఎందుకంటే ఇక్కడ డిప్యూటీ కలెక్టర్ గారు ఆఫీస్ తగలబెట్టేశారు. తగలబెడితే డీజీపీ గారు వెళ్ళి అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని కనిపెట్టేశారు. ఆ కేసులో ఎక్కడైతే జైల్లో పెడతారో ఇక్కడ ఉంటేనే ఆయన కూడా ఢిల్లీ వెళ్ళిపోయాడు. ఇక శుభ్రంగా మొత్తం వైసీపీ నాయకులు కార్యకర్తలు కొంతమందికి ట్రైన్ టికెట్లు వేస్తారు, వాళ్ళందరూ వెళ్ళి కూర్చున్నారు. ఇచ్చే బిల్డప్ ఏంటండి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పోరాటమా గోంగూర? అది పోరాటం అంటే గ్రౌండ్లో ఎక్కడ చేయాలి, రాష్ట్రంలో చేయాలి, రాష్ట్రం కదలకుండా చేయాలి, అది పోరాటం అంటే. పక్క రాష్ట్రం పారిపోయి పోరాటం అంటే ఏంటండి? శరణు వేడుకున్నారు, పాదాక్రాంతులు అయ్యారు వెళ్ళి. ఈ దేశంలో ఉన్న మిగతా నాయకులు అందరూ కాళ్ళు గడ్డలు పట్టుకుని బతులాడి, ఏమంటే మమ్మల్ని కాపాడండి బాబు, మేము గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డమైన అదో పనులు చేసాం, ఇప్పుడు తిరిగి కొట్టే టైం వచ్చేసింది, దారిలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడైతే మమ్మల్ని కొడేస్తారని మేము పారిపోస్తామండి, మమ్మల్ని కాపాడండి అని ఒక తుఫాను బాధితుల్లా లేదా ఒక యుద్ధానికి సంబంధించిన శరణార్థుల్లా పారిపోయి శరణు వేడుకున్నారు దేశంలో నాయకులు. ఛ, పరువంతా పోయిందండి. ఈవిడ మా అనంతబాబు గారి ఏరియాలో ఉన్న మా ఎమ్మెల్యే గారు ధనలక్ష్మి గారు, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే, ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదండి. చూడండి ఎంత ఘోరం, వీళ్ళు మొత్తం ఎలా వెలేస్తారో వైసీపీ పార్టీని. ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కానీ సపోర్ట్ చేయకపోగా ఇక్కడ సొంత చెల్లె ఎవరో షర్మిలారెడ్డి, ఆవిడ ఏమన్నా తెలుసండి, మా అన్న దొంగ దొంగ పాస్పోర్ట్లు తయారు చేయించుకుంటున్నాడు పారిపోవడానికి, మా అన్న మెంటల్ కండిషన్ బాగాలేదు, నువ్వు ఢిల్లీ వెళ్ళాడు మా బాబాయ్ని చంపేసినోడు గురించి గొడవ పడమనండి, అలాంటి మాటలు సొంత చెల్లి. ఇంకా మరి ఆ పార్టీ అసలు నన్ను అడిగితేనండి గవర్నమెంట్ పట్టించుకోకూడదు ఇంకెళ్ళి, వాళ్ళు ఏం చేసినా చేసుకోమని వదిలేదు. ఎందుకంటే ప్రజలు ఎవరు నమ్మట్లేదండి. వీళ్ళ కోసం మళ్ళీ మన ప్రెస్ మీట్లు పెట్టడం, నాయకులుగా chandrababu naidu గారు లేకపోతే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి వీళ్ళకి సమాధానం చెప్పడం కూడా అనవసరం. ఎందుకంటే వీళ్ళ మాటలు వినే ప్రజలు ఎవ్వరు లేరు ఆంధ్రప్రదేశ్లో. ఇది పక్కా ఈ రోజుతో అయితే ప్రూవ్ అయిపోయింది. ఇక్కడ ఎవడు సపోర్ట్ చేయకే ఇతర రాష్ట్రాల వాళ్ళు కాళ్ళు గడ్డలు పట్టుకుని బతులాడినా పారిపోయారు వీళ్ళు. మరి మళ్ళీ ఆయన కొత్త రారో చూడండి. మరి కాపాడేస్తాడటండి ఈయన, కాపాడేస్తావా ముసలి బొమ్మాలి అన్నట్టు నేను కాపాడేస్తాను అంటున్నాడు. సమాజ్వాదీ పార్టీ నాయకుడు అంటే ఎవరో, ఏ భయపడకండి భయపడి ఎద్దుల్లో ఉండి ఎడుతుంటా అసహ్యంగా ఉంది, అడగండి మీరు, మేము కాపాడుతాంలే మిమ్మల్ని అని. ఇంక పాపం ఆ దారింటి పోయే వాళ్ళని అండి అండి ప్లీజ్ అండి రండి మీరు కాపాడండి మమ్మల్ని, మీరు ఒక మాట మాట్లాడండి దయచేసి అండి అంటే కాళ్ళు గడ్డలు బతులాడితే వచ్చి ఏదో మాట్లాడిపోతున్నారు. వచ్చి అడిగితే ఎవరన్నా సరే ఏమంటారండి, మమ్మల్ని కొడేస్తున్నారండి, సితక కొడేస్తున్నారండి, తట్లు వచ్చేస్తున్నాయండి అంటే అరే రే అలా కొడుతున్నారా, తప్పు కదా కొట్టడం అంటారు ఎవరన్నా. కామన్ అది, వాస్తవాలు వాళ్ళకి తెలియదు కదా. అక్కడ నిలబడ్డ వాళ్ళందరూ కరుడు కట్టిన నేరస్తులు అనే విషయం వాళ్ళకి తెలీదు. అది కూడా మేము అక్కడ ఒక ఎక్స్పో పెట్టి, మేము కూడా ఒక ఎగ్జిబిషన్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరి నేరాలన్నీ కూడా అక్కడ పెట్టి అక్కడ కూడా వీళ్ళ వీడియోలు డిస్ప్లే చేస్తే మళ్ళీ జంతర్ మంతర్లో చోటు కూడా ఇవ్వరు వాళ్ళకి. అది.